ఏపీ రాజకీయాల్లో ఏం జరగబోతుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు అధికారంలో రా రాబోతున్నారు అనే దాని మీద తాజాగా ఇంటెలిజెన్స్ ఒక సర్వే అయితే వైరల్ అవుతుంది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఆసక్తికరంగా ఉన్న నేపథ్యంలో ఐబీ సర్వే అంటూ ఒకటి తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ సర్వేలో చూస్తే ఏపీలో వైసీపీకి యాభై ఒక్క శాతం ఓట్ షేర్తో నూట ఇరవై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉందని, అలాగే టీడీపీ కూటమికి నలభై ఐదు శాతం ఓట్ షేర్తో యాభై ఒక్క సీట్లు రావచ్చు అంటే కూటమి మొత్తానికి అంటూ ఈ సర్వే తాజాగా చెప్తుంది. ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే అవునా కాదా అనేది అయితే ఎవరికి తెలియదు, కానీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయిపోతుంది. ఈ సర్వే ప్రకారం చూసుకుంటే కనుక వైసీపీ గెలిచిపోయినట్లే దాదాపుగా నూట ఇరవై నాలుగు సీట్లు అంటే ఇంకా అంతకుమించి ఏం కావాలి. కాకపోతే వాళ్ళు పెట్టుకున్నది వన్ సెవెంటీ, అది ఎలాగా రీచ్ అవ్వరు, అది జరగని పని అని అందరికీ తెలుసు, Jagan కూడా తెలుసు. కాకపోతే ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటే కనీసం లాస్ట్ టైం లాగా నూట యాభై స్థానాలైనా గెలవచ్చు అనేది. కాకపోతే ఇప్పుడు కూటమి కట్టారు కాబట్టి వాళ్ళు కనీసం ఎన్ని స్థానాలు సంపాదించుకుంటారు, వీళ్ళు చెప్పినట్టు నలభై ఐదు శాతం అయినా ఓటు శాతం వస్తుందా లేదా అంటే ఖచ్చితంగా రావచ్చు. నలభై పైగా అయితే ఓటు శాతం గ్యారంటీగా వస్తుంది. టీడీపీ Janasena బీజేపీ కూటమి కాబట్టి ఈ సర్వే చెప్తున్నట్టు నలభై ఐదు శాతం అని, ఇంకా ఎక్కువైనా రావచ్చు, చెప్పలేం ఏదైనా. కాకపోతే వైసీపీ గెలుస్తుందనే సర్వేలు బాగా ఎక్కువ వైరల్ అయిపోతున్నాయి. మరి అధికార పక్షమనో లేదంటే సింగిల్గా ఉన్నారనో లేదంటే ఈ ఈయన ఇచ్చిన ఈ పథకాలు సంక్షేమం దీని ఎఫెక్ట్ బాగా పడుతుంది, దానికి తోడు వాలంటీర్ వ్యవస్థ విషయంలో అనవసరంగా ఈయన వేలెట్టు కెలుక్కొని తన్ని లే లేపు తన్నించుకున్నట్టుంది. ఇటువంటి ఊహించిన నేపథ్యంలో సర్వేలు కూడా మొత్తం అన్నీ వన్ సైడ్ అయిపోతున్నాయి. ఇవన్నీ గ్రౌండ్లో రియాలిటీ సర్వేలా కాదా అంటే చెప్పలేం. ఓటర్ నాడు ఎలా ఉంటుందో ఇప్పుడు అప్పుడే చెప్పలేం. ఈ నెల రోజులు పోవాలి, ఎన్నికలు అయిపోతే కానీ ఒక క్లారిటీ రాదు. ఏది ఏమైనా ప్రజా తీర్పు ఎలా ఉంటుంది అనేది పైన భగవంతుడు తప్ప ఎవరికి తెలియదు. ఈ సర్వేలన్నీ నామమాత్రం. కాకపోతే ఎవరి అంచనాలు వాళ్ళైతే వేసేస్తున్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ ఫేవర్గా ఉన్న వాళ్ళైతే అసలు సమస్య లేదు, నూట యాభై స్థానాలు ఈసారి టీడీపీకి వస్తాయని చెప్తున్నారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు అర్థం కావట్లా.